లింగాభిషేకం అయిపోయినాక పంతుల దగ్గర ఆశీర్వాదం తీసేసుకొని మేమైతే బయటకు వచ్చేసాము. టెంపుల్ పక్కనే ఒక చిన్న ఇంట్లో పంతులు వాళ్ళ ఫ్యామిలీ ఉండేటట్టున్నారు. ఇంకా మేము బయట మెట్లు దిగుతూ ఉంటే మమ్మల్ని పిలిచి ఇక్కడ గంగాదేవి వీరభద్ర స్వామి వారు కూడా ఉంటారు, వెళ్ళి లోపలికి వెళ్ళి చూడండి అని చెప్పారు. ఇంకా మేము లోపలికి వెళ్ళి చూస్తే అక్కడైతే కొండల మధ్యలో దేవుడు అయితే మస్తు అనిపించింది. మా చేతికి తాకుతూ ఉన్నాయి ఆ కొండలు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము అక్కడే కూర్చున్నాము. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు ఆ కొండలను చూసి. ఇంకా దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చేసేసుకొని కొంచెం సేపు కూర్చొని అక్కడ ఉన్న పంతులు వాళ్ళ ఫ్యామిలీతోనైతే మాట్లాడాం మేము. చాలా బాగా రిసీవ్ చేసుకుర్రు వాళ్ళు. వాళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడే ఉంటూరంట. లిటరల్లీ వాళ్ళకి ఏమన్నా కావాలి అన్నా సంగారెడ్డి కన్నా రావాలి, లేకపోతే వాళ్ళకి దగ్గరలో ఉన్న ఊర్లో కన్నా వెళ్ళాలి. వాళ్ళైతే అన్ని సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారంటే చాలా గ్రేట్ కదా. పురుగు పాములు అన్ని ఇంట్లోకే వస్తాయంట. అయినా ఏ భయం లేకుండా దేవుడి పైన భారమేసి ఉంటున్నామమ్మా ఇక్కడే అని చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళు యంగ్ కూడా లేరు, ముసలి వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ ఉంటారు నాకు తెలిసి అయితే. అయినా కూడా అంత ధైర్యంగా ఉన్నారంటే చాలా గ్రేట్ కదా. ఇంకా వాళ్ళేమో మేము దేవుడి కోసమే ఉన్నాము, దేవునికి సేవ చేసుకుంటూనే ఉంటాం ఇక్కడే అని చెప్పారు. ఇంకా వాళ్ళతో మాట్లాడే అయితే పైకి వెళ్ళినాము. పైన కూడా ఒక అద్భుతం, చాలా బాగున్నాయి ఇక్కడ.
నేనైతే చాలా ఫీల్ అయినా, ఎన్ని డేస్ నుంచి ఈ టెంపుల్ ఎందుకు చూడలేదా అని చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అయినా. ఎట్లా ఎట్టకేలకైతే ఇప్పటికైనా సాధ్యమైంది నాకు ఈ టెంపుల్కి వెళ్ళడము. నేను స్టేటస్ పెట్టుకుంటే చాలా మంది చూసి ఈ టెంపుల్ ఎక్కడా, ఈ టెంపుల్ ఎక్కడా అని అడిగారు. కొంతమందికి తెలుసు, ఇంకా చాలా మందికి అయితే తెలియదు. నా స్టేటస్ వల్ల చాలా మంది అయితే చూసి ఇంకా మేము కూడా వెళ్తామని చెప్పి నాకైతే పర్సనల్గా అడ్రస్ కూడా అడిగారు.
అందరూ అంటున్నారు శనీశ్వరుడు దేవుడి దగ్గరికి వెళ్తే వచ్చినాక స్నానం చేయాలంటే మగపిల్లలు, అది నిజమేనా? అలాగే మళ్ళీ మనం ఒక్కసారి వెళ్తే ఖచ్చితంగా ఐదు వారాలన్నా తొమ్మిది వారాలన్నా కూడా వెళ్ళాలి అని అంటున్నారు.
మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా కిందికి వచ్చాక ఫుడ్ అయితే తెచ్చుకున్నాం కదా, ఫుడ్ తినేసినాము. ఫుడ్ తిన్నాక ఇంకా ఇంటికైతే బయలుదేరినాము. అయ్యయ్యో మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, నేను ఒక ఫేమస్ యూట్యూబర్ని అయితే కలిసిన అని చెప్పిన కదా, నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి please. Thank you for watching.